balli shastram మన శరీరంలో ఏ భాగంలో balli పడితే ఏమౌతుంది? శిరసు కలహం, ముఖము బంధుదర్శనం, కన్నుబొమ్మలు రాజానుగ్రహం, పైపెదవి ధనవ్యయం, క్రింది పెదవి ధనలాభం, ముక్కుమీద రోగము, కుడి చెవి దీర్ఘాయువు, ఎడమ చెవి వ్యాపారలాభం, గడ్డం మీద రాజాదండనాం, నోటిమీద ప్రియమైన భోజనము, జుట్టు మృత్యువు, కనుల మీద శుభం, దవడ మీద వస్త్రలాభం, మెడయందు పుత్రజననం, కంఠమునందు శత్రువు, కుడిభుజం ఆరోగ్యం, నేను ఎడమ స్త్రీ సంభోగం ఆరోగ్యం, కుడి ముంజేయి కీర్తి, ఎడమ ముంజేయి రోగం, హస్తం ధనలాభం, చేతిగోళ్లయందు ధననాశనం, స్తనభాగం దోషం, ఉదరం ధాన్యలాభం, రొమ్ము, నాభి ధనలాభం, మోకాలు ధనలాభం, పిక్కల మీద శుభం, మడమలు శుభం, పాదం ప్రయాణము, కాలుగోర్లు నిర్లక్ష్యం, లింగం దారిద్ర్యం, దేహముపై పడితే దీర్ఘాయువు.